ఈ గుడికి వెళ్ళాలంటే అమ్మాయిలాగా రెడీ అవ్వాలి. ఎందుకో తెలుసా? కేరళలో కొల్లం జిల్లాలో ఈ శ్రీదేవి ఆలయం చాలా ప్రత్యేకమైన ఆచారంతో ప్రఖ్యాతి పొందింది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం జరిగే ఉత్సవాల్లో పాల్గొనాలంటే పురుషులు అమ్మాయిల వేషంలో చీర కట్టుకుని మేకప్ వేసుకుని రావాల్సి ఉంటుంది. ఎందుకు ఇలా వేసుకోవాలంటే దీని వెనక ఒక పురాతన కథ కూడా ఉంది. చాలా సంవత్సరాల క్రితం అక్కడ ఉన్న ఆవుల కాపర్లు ఒక చిన్న రాయిని దేవతలాగా పూజించేవారు. వారు అమ్మాయిల వేషం వేసుకొని ఆ రాయి చుట్టూ ఆడుకునేవారు. ఒకరోజు ఆ రాయి నుంచి దేవత ప్రత్యక్షం అవటం చూశారంట. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఆ దేవతకు పురుషులే అమ్మాయిలాగా తయారయ్యి చీర కట్టుకొని దీపాలు వెలిగించి పూజలు చేయడం ప్రారంభించారు. ఇంకా ఈ ఉత్సవానికి ట్రాన్స్జెండర్స్ కూడా చాలా ఉత్సాహంగా వస్తారు. ఇంకా పదేళ్ళ లోపల ఉన్న చిన్న అబ్బాయిలు కూడా అమ్మాయిలాగా డ్రెస్ వేసుకుని పూజలో పాల్గొంటారు. ఇలా అబ్బాయిలు అమ్మాయిలా డ్రెస్ వేసుకుని పూజలో పాల్గొంటే వాళ్ళ పాపాలు తొలగిపోతాయని, ఇంకా అప్పుల బాధలు తగ్గిపోతాయని నమ్ముతారు. ఇంకా ఈ ఉత్సవాల సమయంలో ఆలయానికి దగ్గరలో టెంపరీ బ్యూటీ పార్లర్స్ ఓపెన్ అవుతాయి. సో అక్కడ మగవాళ్లకు చీర కట్టడం, మేకప్ వేయడం వాటిలో వాళ్ళు హెల్ప్ చేస్తారు.